Tollywood star hero, Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు స్థాపించిన janasena party నేడు దేశంలోనే నెంబర్ వన్ పార్టీగా కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది అనడంలో సందేహం లేదు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో కైవసం చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ను సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. దీంతో ఒక్కసారిగా janasena party వైపు చాలామంది దృష్టి సారిస్తున్నారు. చాలామంది రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు janasena పార్టీలో చేరాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారికి వారు ఫోన్ కూడా చేశారు. తాజాగా చాలా రోజుల నుంచి manchu manoj దంపతులు janasena పార్టీలోకి జాయిన్ అవుతున్నారనే న్యూస్ నెట్టింట్లో తెగ వైరల్గా మారుతుండగా, లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం వీరు janasena పార్టీలోకి జాయిన్ అయ్యేందుకు డేట్ కూడా ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. దాదాపు వంద కార్లతో జనసేనలోకి భారీ ర్యాలీ నిర్వహించి manchu manoj దంపతులు జాయిన్ కాబోతున్నారట. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉండగా ఏ రోజు చేరుతున్నారో దానిపై ఇంకా క్లారిటీ అయితే లేదు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇలా janasena పార్టీలోకి సెలబ్రిటీలు కూడా జాయిన్ అవుతుండడంతో janasena party మరింత బలోపేతం కానుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఒంటరిగా పోటీ చేసి తద్వారా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని కార్యకర్తలు అనుకుంటూ ఉన్నారు.